Welcome to my channel. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. కేసీఆర్కి హరీష్ రావుకి హైకోర్టులో కొంత ఊరట అయితే లభించింది. ఎందుకు ఏమనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్, మాజీ మంత్రి హరీష్ రావులకు హైకోర్టులో ఊరట లభించింది. భూపాలపల్లి జిల్లా సబ్ స్టేషన్కు ఇచ్చినటువంటి ఆదేశాలతో కోర్టు కూడా సస్పెండ్ చేసింది. జిల్లా కోర్టు ఇచ్చినటువంటి ఆదేశాలు సరిగా లేవని న్యాయమూర్తి ఇందులో పేర్కొన్నారు. మేడిగడ్డ బ్యారేజీ పిల్లలు కుంగిపోవడం పైన జయశంకర్ భూపాలపల్లి జిల్లా కోర్టు క్రిమినల్ అంటే రివిజన్ పిటిషన్ కూడా విచారణ చేపట్టింది. దీనిని సస్పెండ్ చేస్తూ కూడా హైకోర్టు ఉత్తర్వులు ఇచ్చింది. జిల్లా కోర్టులో పిటిషన్ వేసిన రాజా లింగమూర్తికి ఉన్నత న్యాయస్థానం నోటీసులు కూడా ఇచ్చింది. అయితే ఈ అంశం పైన కూడా జిల్లా కోర్టుకు విచారణ పరిమితి లేదనేసి కూడా కేసీఆర్, హరీష్ రావు తరపు న్యాయమూర్తి కూడా అంటే న్యాయవాది కోర్టుకు కూడా తెలిపారు. ఈ మేరకు కూడా హైకోర్టు, సుప్రీంకోర్టు సైతం తీర్పునిచ్చిందనేసి కూడా పేర్కొన్నారు. ఇరుపక్షాల వాదనలు విన్నటువంటి హైకోర్టు ఈ జయశంకర్ భూపాలపల్లి జిల్లా సెక్షన్ కోర్టు ఇచ్చినటువంటి ఆదేశాలను కూడా సస్పెండ్ చేసింది. తదుపరి విచారణ కూడా జనవరి 7 వరకు కూడా వాయిదా వేసిందని కూడా చెప్పుకోవచ్చు. మరి దీనికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ని ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకొస్తుంది మన ఛానల్. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.